Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే ఎలా చేయాలో చూపిస్తాను. నేను చూపించే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది అండ్ ఆల్సో ఫ్రెష్గా అండ్ అదే ఫ్లేవర్తో ఉంటుంది. సో ఇక్కడ క్వాంటిటీ వచ్చి ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి అయితే హండ్రెడ్ గ్రామ్స్ జింజర్ తీసుకున్నాను. One is to one ratio, one ratio వెల్లుల్లి అండ్ ఇంకో రేషియో వచ్చి జింజర్ తీసుకుంటాము. అల్లము తడి లేకుండా మంచిగా వాష్ చేసేసుకొని అవన్నీ బాగా డ్రై చేసుకున్నాక ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. నేనైతే వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నా and two spoons salt add చేసుకున్నాను. నేను ఇది టూ బ్యాచెస్ లాగా గ్రైండ్ చేస్తున్నా. పసుపు యాడ్ చేయడం వల్ల ఈ పేస్ట్ అనేది కలర్ చేంజ్ అవ్వదు అండ్ సాల్ట్ యాడ్ చేయడం వల్ల అది ప్రిజర్వేటివ్ లాగా ఉంటుంది, పాడవ్వకుండా మంచిగా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇందులో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక ఇంకొకసారి మంచిగా మిక్స్ చేసుకొని బాగా స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. మంచిగానే గ్రైండ్ అవుతుంది, వాటర్ ఆయిల్ ఏం అవసరం లేదు. సో ఇలా మంచిగా గ్రైండ్ అయిపోయింది. అంతే, ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది ఇలా ప్రిపేర్ చేసుకోండేది. మీలో ఎవరైనా ఇలా ట్రై చేయకుంటే చేయండి. ఇన్ కేస్ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి యాడ్ చేసుకోండి. అండ్ ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఎక్కువ బ్యాచెస్లో ప్రిపేర్ చేసుకోండి. మీకు కానీ ఛానల్లో కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.